కల్లూరు తహసీల్దార్ కార్యాలయ వీఆర్ఏలు మానవత్వాన్ని చాటుకున్నారు. ప్రతి ఆదివారం సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా కర్నూలులోని బాలాజీనగర్లో ఉన్న కీర్తన అనాథ శరణాలయంలో పిల్లలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి కర్నూలు తహసీల్దార్ రమేష్ బాబు ముఖ్య అతిథులుగా పాల్గొని అనాథ పిల్లలకు అన్నదానం చేశారు. దాదాపుగా ముప్పై మంది పిల్లలకు అన్ని తానే చూస్తూ నిర్వాహకుడు విజయ్ని రమేష్ బాబు అభినందించారు. భవిష్యత్తులో కీర్తన అనాథ శరణాలయానికి తన వంతు సేవా కార్యక్రమాలు చేస్తానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పక్కీరయ్య, మద్దిలేటి, భాస్కర్, ఖాన్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆదివారం రోజు మా సేవా కార్యక్రమం తరపున వెంకటరమణ కాలనీ నందు కీర్తన అనాథ శరణాలయం నందు ఈ అనాథ పిల్లలకి భోజనాలు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. మా సంస్థ తరపున ప్రతి ఒక్కరూ సహకరించి ఇటువంటి కార్యక్రమాల నందు పాల్గొని ప్రతి ఒక్కరూ మా సంస్థకు విజయవంతం చేయవలసిన కోరుచున్నాం.
ఈరోజు కర్నూలు నగరం నందు వెంకటరమణ కాలనీ నందు ఉన్న కీర్తన అనాథాశ్రమం నందు మా సేవా సంస్థ అయినటువంటి హ్యాపీ ఎయిడింగ్ సేవా సమితి నందు అనాథ పిల్లలకి ఇక్కడ భోజనం ఏర్పాటు చేయడం జరిగినది. మేము చేసే ఈ సేవా సంస్థను చాలామంది మాకు సహకరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. మా టీం సభ్యులైనటువంటి పకీరయ్య, లోకేషు, జుబేరు, భాస్కరు, శేఖరు, ఖాను వీళ్ళందరూ చాలా చక్కగా సహకరిస్తున్నారు. ఇంకా ఇటువంటి అనాథాశ్రమం ఇక్కడ ఎక్కడైనా ఉంటే మాకు తెలియపరిస్తే మేము మా సేవా సంస్థ తరఫున వచ్చి అక్కడ ఏదైనా మాకు తోచినంత సేవ చేస్తాము. అలాగే భోజనాలు కూడా ఏర్పాటు చే చేస్తాము. సో మా మా ఈ సేవా సంస్థని కొంచెం ఎవరైనా దాతలుగా ఉంటే మాకు సహకరించ సహకరించగలరని కృతజ్ఞతతో వేడుకుంటున్నాము.
Good afternoon. ఈరోజు కల్లూరు తహసీల్దార్ ఆఫీస్ స్టాఫ్ వారి ఆహ్వానం మేరకు కీర్తన అనాథ శరణాలయానికి రావడం జరిగింది. ఇక్కడ సుమారు ముప్పై మంది పిల్లలు, అంటే పూర్తిగా తల్లిదండ్రులు లేనటువంటి వారు, లేదంటే తల్లి కానీ తండ్రి కానీ లేనటువంటి పిల్లలు సుమారు ముప్పై మంది ఇక్కడ ఆశ్రయం పొందుతూ స్కూల్కి ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి స్కూల్కి వెళ్తూ చదువుకుంటున్నారన్నటువంటి విషయం తెలిసింది. ఇక్కడికి వచ్చి ఈ పరిసరాలను, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ బిల్డింగ్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి అరేంజ్మెంట్స్ ఇవన్నీ కూడా చూసి సాటిస్ఫాక్షన్ అనిపించింది. నిజంగా ఒక ముప్పై మంది పిల్లలకు పూర్తి స్థాయిలో తోడుగా ఉంటూ, అండగా నిలబడుతూ, వారికి అవసరమైనటువంటి విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఈ శరణాలయాన్ని నడుపుతున్నటువంటి విశాలాంధ్ర జర్నలిస్టు విజయ్ కుమార్ గారికి ఆ, నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. నా వంతుగా కూడా ఈ శరణాలయానికి సంబంధించి ఏదైనా ఒక దాతృత్వ కార్యక్రమం చేయాలని నాకు కూడా అనిపించింది. త్వరలోనే ఆ కార్యక్రమంతో ఇక్కడ మళ్ళీ మరొకసారి వచ్చేదానికి నేను తప్పనిసరిగా వస్తానని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కల్లూరు తహసీల్దార్ స్టాఫ్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.